మహాకుంభ మేళాకు వెళ్లేవారు తప్పనిసరిగా తెలుసుకోవలసిన విషయాలు For those visiting the Maha Kumbh Mela రెండు వేల ఇరవై ఐదు. ప్రసాద్ భరద్వాజ. మహాకుంభ మేళా వివరాలు. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభ మేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ గొప్ప ఆధ్యాత్మిక ఉత్సవం. అంతేకాక ఈసారి వచ్చిన మహాకుంభమేళా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ప్రత్యేక కుంభమేళా. ఈ కుంభమేళా గంగా, యమున మరియు పురాణ సరస్వతి నదుల సంగమంలో స్నానం చేసి పవిత్రతను పొందాలని కోరుకుంటున్న నాలుగు వందలు మిలియన్ల మందికి పైగా భక్తులను ఆకర్షించనుంది. ముఖ్యమైన స్నాన తేదీలు, శాహీ స్నానాలు: జనవరి పదమూడు పౌష పూర్ణిమ స్నానం, పూర్ణ చంద్రగ్రహణ స్నానం. జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి స్నానం. జనవరి ఇరవై ఐదు మౌని అమావాస్య స్నానం, అమావాస్య స్నానం. ఫిబ్రవరి తొమ్మిది వసంత పంచమి స్నానం. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి స్నానం. భక్తుల కోసం సమాచారం. వసతి. భక్తుల కోసం సుమారు ఒక లక్ష అరవై వేల ఆశ్రయాలతో తాత్కాలిక నగరం ఏర్పాటు చేయబడింది. భారీ సంఖ్యలో భక్తులు వస్తారని భావించి ముందుగానే వసతిని బుక్ చేసుకోవడం మంచిది. భద్రతా చర్యలు. ఈ కార్యక్రమంలో భద్రత కోసం యాభై వేల మంది పోలీసు సిబ్బందిని నియమించారు. రవాణా. ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్ట్ సమీప విమానాశ్రయంగా ఉంది. వారణాసి మరియు లక్నో విమానాశ్రయాల ద్వారా కూడా కనెక్టివిటీ అందుబాటులో ఉంది. కుంభమేళా సమయంలో ప్రత్యేక రైళ్లు మరియు బస్సులు సదరు ప్రయాణం సులభతరం చేయడానికి ఏర్పాటు చేయబడ్డాయి. ఆరోగ్యం మరియు పరిశుభ్రత. ఈ ఉత్సవానికి హాజరయ్యే భక్తుల ఆరోగ్య అవసరాలను తీర్చడానికి తాత్కాలిక ఆసుపత్రులు మరియు పరిశుభ్రత సదుపాయాలను ఏర్పాటు చేశారు. వ్యక్తిగత వైద్య సామగ్రిని తీసుకెళ్లడం మరియు పరిశుభ్రతను పాటించడం ఉత్తమమైనది. సాంస్కృతిక ముఖ్యాంశాలు. రథయాత్రలు, అఖాడాలు, మఠాల సంఘాలు సంప్రదాయ కార్యక్రమాలను ప్రదర్శిస్తూ రంగురంగుల రథయాత్రలను నిర్వహిస్తాయి. ఆధ్యాత్మిక ఉపన్యాసాలు మరియు యోగా. ఆధ్యాత్మిక అభ్యాసాలు మరియు బోధనలపై వివిధ సెషన్లు నిర్వహించబడతాయి. భక్తుల కోసం చిట్కాలు. ముందుగా ప్రణాళిక వేసుకోండి. భారీ సంఖ్యలో ప్రజలు వచ్చే అవకాశం ఉన్నందున వసతి మరియు ప్రయాణానికి ముందుగా ప్రణాళిక వేయడం ఎంతో ముఖ్యం. తాజా సమాచారాన్ని తెలుసుకోండి. కార్యక్రమ నిర్వాహకుల అధికారిక ప్రకటనలు మరియు మార్గదర్శకాలను తెలుసుకుంటూ ఉండండి. స్థానిక సంప్రదాయాలను గౌరవించండి. ఉత్సవానికి సంబంధించిన సాంప్రదాయాలను మరియు మతపరమైన నియమాలను పాటించండి. హార్మోనియస్ అనుభవాన్ని పొందండి.
మహాకుంభ మేళాకు హాజరవడం అనేది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక సంఘటనలో పాల్గొనడం మాత్రమే కాదు, కోట్ల మంది పాల్గొనే ఈ ఉత్సవంలో ఏకత్వం మరియు భక్తిని పెంపొందించడంలో ఒక మైలురాయి. తెలుగువారి కోసం ముఖ్యమైన అంశాలు. ఒకటి, తెలుగువాళ్లు అందరూ మహాకుంభ మేళా సందర్శనకి వెళ్ళి వారు ట్రైన్ ద్వారా మాత్రమే వెళ్ళండి. బస్సు ద్వారా వెళ్తే పదహారు కిలోమీటర్ దూరంలో పోలీసులు ఆపేస్తారు. అక్కడ నుండి నడుచుకుంటూ మేళాకి వెళ్ళాలి. రెండు, కుంభం మేళాలకు వెళ్లిన వారి సౌకర్యం కోసం ప్రభుత్వం వారు మేళాని సెక్టార్లుగా, కార్టూన్ పాయింట్స్గా, ఘాట్స్గా విభజించారు. వాటిపై అవగాహన పెంచుకుని వెళ్ళండి. లేకపోతే అస్సలు ఏమీ అర్థం కాదు. ఎటు వెళ్ళి ఎటు వస్తారో మీకు అర్థం కాదు. మూడు, మొత్తం ఇరవై నాలుగు సెక్టర్స్ ఉంటాయి. పదహారు నుంచి పదిహేడు వరకు కార్టూన్ పాయింట్స్ ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జిల నిర్మించారు, వాటినే కంటూన్ పాయింట్స్ అంటారు. నాలుగు, ప్రయాగరాజ్ని మూడుగా విభజించారు. అ జ్యూసి, బి హరిలాగంజ్, సి సంగం. ఐదు, నదికి కుడివైపు జ్యూసి ఉంటుంది. దీనిలో సెక్టర్ పన్నెండు నుండి ఇరవై ఒక్క వరకు ఉంటాయి. ఆరు, హరిలాగంజ్ ఇది నది దాటి ఎడమ వైపున ఉంటుంది. దీనిలో సెక్టార్ ఐదు, పదకొండు, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, పద్దెనిమిది, పంతొమ్మిది ఉంటాయి. ఏడు, ముఖ్యమైంది సంగం. దీనిలో ఇది మెయిల్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. దీనిలో సెక్టార్ మూడు, నాలుగు ఉంటాయి. ఎనిమిది, మిగతావి ఇరవై రెండు కొమ్మ ఇరవై మూడు చాలా దూరంలో ఉంటాయి. వసతి సదుపాయాలు. తొమ్మిది, సెక్టర్ ఆరులో టీటీడీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు, తప్పకుండా చూడండి. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. స్వామి వారికి బంగారు ఆభరణాలు ఉండడం వల్ల వాళ్ళు హై సెక్యూరిటీ పెట్టి ఎవరినీ పడుకునివ్వరు. పది, మీరు అక్కడ హిందీ వాళ్ళవి పెద్ద పెద్ద పీఠాలకు సంబంధించి భజన కేంద్రాలు ఉన్నాయి, చక్కగా అక్కడ పడుకోవచ్చు. ముఖ్యంగా సెక్టార్ పద్దెనిమిదిలో స్టే చేయవచ్చు, నదికి ఒక వంద మీటర్లలో ఉంటాయి. పదకొండు, సెక్టర్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఈ సెక్టర్స్లో నాగసాధువులు, అఘోరాలు ఉంటారు. వాళ్ళు దగ్గరికి వెళ్తే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారు, చక్కగా ఉండొచ్చు. పన్నెండు, సెక్టార్ ఒకటిలో ప్రైవేట్ సదుపాయాలు ఉంటాయి, రోజుకి రెండు వందలు రూపాయలు. పదమూడు, అన్ని సెక్టార్లో పెయిడ్ వసతులు కలవు, రోజుకి ఒక వెయ్యి రెండు వేలు తీసుకుంటారు, నాలుగు మెంబర్స్ వరకు ఉండొచ్చు. భోజనం సదుపాయాలు. పద్నాలుగు, మీకు అన్ని సెక్టార్లలో ప్రసాదాలు, భోజనాలు నిరంతరం ఉంటాయి. ఉత్తర భారతదేశం వంటకాలు అన్నీ అక్కడ ఫ్రీగా తినవచ్చు. Help line.
పదహారు, మీకు రైల్వే స్టేషన్ నుండి అడుగడుగునా పోలీసులు మిమ్మల్ని గైడ్ చేస్తారు. పదిహేడు, మేళాలో అయితే పోలీసులు అడుగడుగునా మనకు ఎటువైపు వెడలో చాలా బాగా చెప్తారు. స్నానం ఎలా? పద్దెనిమిది, ఎవరైతే పుణ్యం స్నానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటారో స్నాన ఘాట్లు మెయిన్ రోడ్ పక్కనే ఉంటాయి వరుసగా. పంతొమ్మిది, రెండు నుంచి మూడు వరకు రోజులు ఉండే వాళ్ళు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గరలో ఉంటుంది, అక్కడే ఉండడం మంచిది. లేకపోతే నదికి సెక్టార్కి దూరమై తప్పిపోయే అవకాశం కలదు. నాగసాధువులు, అఘోరాలు, అఖడాలను చూడాలి. వాళ్ళు ఆశీర్వాదాలు తీసుకోవాలనంటే సెక్టార్ పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవైలో ఉంటారు. చివరిగా ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసినది పవిత్ర అమృత స్నానం. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం అక్కడ అన్ని తెలుసుకుని వెళ్ళండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఒంటరిగా కంటే నలుగురుగా వెళ్తే చాలా మంచిది. శుభమస్తు. ప్రసాద్ భరద్వాజ.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.